Welcome to our channel NNL all in one. ఇప్పుడు మా ముందు ఆర్కే అంటే నా క్లాస్మేట్ ఒక ఆయన ఉన్నారు. ఈయన కళారంగంలో చేసిన విశేషాలు అయితే ఆయన అనుభవాలు అయితే వివరిస్తారు.
నమస్తే NNL, చాలా కాలం తర్వాత కలుసుకున్నాం.
నమస్తే.
అందులో ఒక మంచి వాతావరణంతో ఒక మంచి సబ్జెక్ట్ మీద నువ్వు నా దగ్గరికి వచ్చావు. ఇది మాకు నిత్యం ఉండే సబ్జెక్టు. మరి telugu భాషలో ఉన్న మాధుర్యం, భాషలన్నింటిలో కల్లా telugu భాష చాలా తీనైనది. అటువంటి తీనైన భాషలో పద్యాన్ని కలిగినటువంటి భాష మన భాష. ఎన్ని భాషలు ఉన్నప్పటికీ అందులో పద్య మాధుర్యాన్ని ఒక్క telugu భాషలోనే మనం ఆనందించగలుగుతాం. అటువంటి పద్యాన్ని నాటక రూపంలో సకల కళల సమ్మేళనంగా తీర్చిదిద్దినటువంటి నాటక రంగం. మరి ఆ నాటక రంగంలో అన్ని భావాల్ని పలికిస్తూ, అన్ని కళల్ని అందులో రంగరిస్తూ రంజింపజేశారు ఎందరో పెద్దలు. అటువంటి నాటకంలో పౌరాణిక పద్య నాటకం తెలుగువాడి సొత్తు, తెలుగువాడే చేయగలడు, తెలుగువాడే పాడగలడు, తెలుగువాడే దీన్ని రంజింపగలడు అని చెప్పి ఎంతోమంది కళాకారులు ఈ పౌరాణిక పద్యనాటకం యందు కృషి చేసి దాన్ని నలువైపులా, దేశం నలువైపులా చాటారు. అటువంటి పద్యనాటకంలో మేము అందరం సీనియర్ సిటిజన్స్ అయ్యుండి కూడా ఆ భావన మాలో లేకుండా మేము సీనియర్సు, మేమేం చేయలేము, మేము ఈ కార్యక్రమాలు నడపలేము అనేటువంటి భావనలోంచి బయటపడేటట్టుగా తోడ్పడింది మాకు ఈ పద్యనాటకం. మాలో ఉన్నటువంటి ఉత్సాహాన్ని యువకుల్లా ఉరకలెత్తించింది ఈ పద్యనాటకం.
క్లాస్
ఇలాంటి పద్యనాటకాన్ని మేము ఒక కాలనీలో అందరు కళాకారులు సమిష్టిగా రూపుదిద్దుకుని దీన్ని రోజు రోజుకి పెంచుకుంటూ ఎన్నో రకరకాల కాంపిటీషన్స్ని కండక్ట్ చేసుకుంటూ మరి ఈ నాటకానికి ఎంతో కృషి చేస్తున్నాం. ఇవాళ నాతో పాటుగా ఈ కాలనీలో వనస్థలిపురం అంటే ఒకప్పుడు ఒక కీకారణ్యం. అటువంటి కీకారణ్యం ఇవాళ జనారణ్యంగా మారినప్పటికీ వనస్థలి అంటే రంగస్థలం అనేటువంటి మారుమోగేటట్టుగా జరుగుతుంది. రవీంద్ర భారతి, త్యాగరాజ గాన సభ లాంటి ఆడిటోరియంలు సిటీలో ఉన్నప్పటికీ ఇక్కడ కూడా మేము వాటి స్థాయికి తగ్గట్టుగా ఇక్కడ ప్రాంగణాలలో మేము చక్కటి పౌరాణిక పద్యనాటకాలు వేయడం జరిగింది. మరి దీనికి మా కాలనీలో ఉన్న దేవస్థానాల వాళ్ళతో సంప్రదించి వాటినే కళావేదికలుగా చేసుకుంటూ ఎన్నో పద్యనాటకాలు, ఎన్నో సప్తాహాలు నిర్వహించడం కూడా జరిగింది. ఇదంతా మరి కళల మీద ఉన్న ఉత్సాహంతో సీనియర్ సిటిజన్సే చేస్తున్నారన్న విషయాన్ని నొక్కి వక్కాణించి చెప్పాలి మనం. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్ అయి ఉండి ఎవరో పిల్లలు ఎక్కడో దూరంగా ఉండి ఏదో బాధల్లో ఉన్నా అనుకోకుండా ఈ వాళ్ళలో ఉన్న వాతావరణంలో అందరూ కలిసికట్టుగా సీనియర్ సిటిజన్ అయినప్పటికీ కూడా ఈ పద్యాల మీద ఉన్న ఇంట్రెస్ట్తో పద్యనాటకం యొక్క వైభవాన్ని మరింత రంజింపచేయాలని ఉద్దేశంతో ఎంతోమంది కళాకారులు ఈ రంగంలో నాతో పాటుగా ఉన్నారు. వారందరినీ కూడా ఇవాళ మీ ఛానల్ ద్వారా చక్కగా మనం పరిచయం చేయడానికి పూనుకుందాం. మరి దీన్ని మీరు చక్కగా తీసి మా కళాకారులందరినీ పరిచయం చేసి వాళ్ళ గొంతులోని మాధుర్యాన్ని, పద్య మాధుర్యాన్ని మాతో పాటు అందరికీ కూడా వినిపించి మా కళాకారుల్ని మరింత రంజింపచేస్తారని కోరుకుంటున్నాను.
అయితే ఇప్పుడు సీనియర్ సిటిజన్ అంటే రామకృష్ణ, ఇప్పుడు 60 అంటే సీనియర్ సిటిజన్ అన్ను, మీరు జూనియర్ సిటిజన్ అప్పటి నుంచి కూడా ఇదే రంగంలో ఉన్నారు కదా. అంటే ఆనాడు చేస్తున్నదే ఈరోజు కూడా సీనియర్ సిటిజన్ అయినా కూడా మాకు ఓపికలు అవి ఉండి అన్ని ఆరోగ్యాన్ని సహకరిస్తున్నాయి కాబట్టి ఈ రంగంలో ఉన్నారు కాబట్టి మీరు చేయగలుగుతున్నారు. ఇది నా ఉద్దేశం. నువ్వు సీనియర్ సిటిజన్ అంటే ఈరోజు సంగతి చెప్తున్నావు, కానీ సీనియర్ సిటిజన్ అయినా కానీ నువ్వు ఈ ప్రొఫెషన్ స్టార్ట్ చేయలేదు, ముందు నుంచి కూడా ఇదే కళారంగంలో ఉన్నారు. సో ప్రస్తుతం ఈ కళారంగం అన్నది ప్రతి చోట కూడా ఆదరణ ఇప్పుడు ఎలా ఉన్నదంటే లేటెస్ట్ పరిస్థితులకు అనుగుణంగా ఛానల్స్ కానీ వేసే ప్రోగ్రామ్స్ తోటి పోటీపడి ముందుకు పోవాలని అని చూస్తున్న పరిస్థితుల్లో ఎట్లా ఉంది ఈ పాత కళలు? పాత కళలు అంటే మీరు ఏదైతే పౌరాణికం అయితే ఉన్నాయో ప్రజెంట్ పరిస్థితుల్లో మీ చుట్టుపక్కల కాలనీల వాళ్ళు ఆదరిస్తున్నారు. ఇది స్టేజ్ performance గా కానీ రవీంద్ర భారతిలో కానీ వేరే చోట చేసేటప్పుడు ఉన్న రెస్పాన్స్ ఎలా ఉన్నది? సో దీన్ని ఇంకా ముందు ముందు ఏ విధంగా మీ కళాకారులందరూ ఇదే కళని, పాత కళ పూర్వం పెద్దలైతే ఏదైతే ఆదరించారో ఇది లేటెస్ట్ జనరేషన్ కూడా ఆదరించే విధంగా మీరు ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా?
చాలా చక్కటి క్వశ్చన్. కళ అన్నది జీవకళ, అది అరావరమైనది. దాన్ని ఎవరు ఆపడం కానీ దానికి అడ్డగట్టు వేయడం కానీ జరగదు. ఎందుకంటే ఒక కళాకారుల్లో కళ రాణింపచేయాలి అనే భావం ఉన్నంతసేపు ఆ కళ ఎక్కడో అక్కడ అలాగా ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. నేను ఇందాక చెప్పింది సీనియర్ సిటిజన్ అయి ఉండి అంటే ఒక మనిషి ఒక స్థాయికి వచ్చి పిల్లలకి పెళ్ళిళ్ళు చేసి ఉద్యోగం చేసి రెస్ట్ తీసుకునే టైంలో ఎక్కువ చాలామంది రెస్ట్గా ఉందాం, మనకి ఎందుకు ప్రశాంతంగా ఇంట్లో ఏ గొడవలు లేకుండా చీకు చింత లేకుండా ఉందాం అనుకుంటారు. కానీ లోన్లీనెస్ is a డేంజర్నెస్ అనే ఒక సిద్ధాంతాన్ని ప్రాతిపదికగా తీసుకుని వాళ్ళకి ఇంతకుముందు ఈ కళ మీద ఉన్న ఇంట్రెస్ట్ని మళ్ళీ రంజింప చేసుకుంటూ అప్పుడు అవకాశం లేకపోతే ఇవాళ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటూ ఎంతోమంది సీనియర్ సిటిజన్స్ ఉత్సాహంగా ఈ కళలో పాల్గొంటున్నారు. దీనికి ఎంకరేజ్మెంట్ ఏ విధంగా ఉంది అంటే మేము నలుగురు ఐదుగురం కలిసి ప్రారంభించిన మా ఈ రంగస్థల పద్యాలు అన్నది ఒకళ్ళ ఇంట్లో కూర్చుని స్టార్ట్ చేసుకున్న ప్రోగ్రాం ఒక 7-8 ఏళ్ల క్రితం. అలాంటిది ఇవాళ ఒక పెద్ద సంస్థగా మారింది. సంస్థగా మారడమే కాదు, ఉభయ telugu రాష్ట్రాల్లో కూడా ఒక సప్తాహం 7 రోజుల పాటు సప్తాహాన్ని నిర్వహించే స్థాయికి కూడా వెళ్ళింది. మరి అంతేకాకుండా సోషల్ డ్రామాస్ను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి సోషల్ డ్రామాస్, పౌరాణిక పద్య నాటకాలు, ఎంకరేజ్మెంట్ కోసం పిల్లల్ని, చిన్న పిల్లల్ని కూడా చక్కగా నేర్పించి పద్య నాటకాలు పెట్టారు. మొన్న రీసెంట్గా కూడా పద్య నాటకాలను ఇంప్రూవ్ చేయడం కోసం పద్య పోటీలు కూడా పెట్టడం జరిగింది. కరోనా పరిస్థితులు ఉన్నప్పటికీ కళ ఎక్కడున్నా రాణిస్తుంది, కళాకారుడు ఎక్కడో ఒక్కడ దాని గురించి తన ప్రతిభను చాటుకోవాలి అనే చెప్పే ఉద్దేశంతో నేడు పద్య నాటక పోటీలను పెట్టగానే ఉభయ telugu రాష్ట్రాల నుంచి చాలామంది వచ్చి ఇక్కడ పద్యాలు పాడడం కూడా జరిగింది. ఇదంతా ఎందుకంటే వాళ్ళలో ఉన్న ఇంట్రెస్టే కాదు, వాళ్ళకి ఒక విధమైన ఆరోగ్యానికి కూడా ఇది ఒక మేలు. మేము చాలామందిని గమనించాం, ఈ పద్య నాటకాలు పాడేవాళ్ళు కానీ ఈ నాటకాలు వేసేవాళ్ళలో కానీ ఒక చక్కటి సందేశం ఉంటుంది. ఎందుకంటే దీనివల్ల వాళ్ళు కలుస్తూ ఉంటారు. ఒక నాటకం ఉందంటే 15-20 రోజులు రిహార్సల్స్ ఉంటాయి. ఈ 15-20 రోజులు చక్కగా కుటుంబంలో అందరూ కలిసికట్టుగా వాళ్ళతో వాళ్ళు మాట్లాడుకుంటూ ఆ పాత్ర గురించి నిర్ణయించుకుంటూ వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకుంటూ ఒక మనిషికి ఒక మనిషికి మధ్య సమన్వయం పెరుగుతుంది. ఒక మనిషి తన భావాలను పంచుకోవడానికి అవకాశం వస్తుంది. మనిషి చక్కగా లేచి తన పని తను చేసుకుంటూ తిరుగుతున్నాడంటే వాడికి ఆరోగ్యం ఉంటుంది. ఈ ఆరోగ్యానికి ప్రాథమిక సూత్రంగా కూడా ఈ పద్య నాటకాలు ఉపయోగపడతాయి. ఈ పద్యం పాడడం వల్ల గొంతులో నవనాడులు కదులుతాయి, దానివల్ల కూడా వాడికి ఆరోగ్యం ఎంతో కుదుట పడుతుంది, బాగుపడుతుంది అని చెప్పి డాక్టర్లు కూడా దీన్ని సర్టిఫై చేయడం జరిగింది. ఇలాంటి పద్య నాటకాన్ని ఎందరో మహానుభావులు ఆనాడు దీన్ని ఏ స్థాయికి తీసుకెళ్లారు, అంత రంజింపజేశారు. మన telugu రాష్ట్రాల్లో కాదు, ఇతర దేశాల్లో కూడా దీన్ని చక్కగా తీసుకెళ్ళి ఎంతో ఘనకీర్తి ప్రసాదించారు. అటువంటి పద్య నాటకాలు ఇవాళ మా కాలనీలో ఎంతో నెలవుండి ఎంతోమంది కళాకారుల ద్వారా ఇవి ముందుకెళ్తున్నాయి. మనం ఇవాళ ఆ పద్య మాధుర్యాన్ని మన తోటి కళాకారుల ద్వారా విని ఆనందిద్దాము. ముందు
సరే, నేను ఆ తోటి కళాకారుల దగ్గరికి వెళ్ళే ముందు మరి నీ వంతు కూడా ఒకసారి నీ గొంతు వినిపిస్తే అది బాగుంటుందని అనుకుంటున్నాను.
తప్పకుండా. ద్రోణాత్మజ న్యాయపక్షపాతులకు తెలియడం ఇదేనా? ఏదైనప్పటికీ అభిజాతత్వము కల్గుతాన సతి అంటైయుండగా దుర్మధారబటిన్ కొల్వున కీర్తి తెచ్చి కటి వస్త్రం వల్వగా దాసివి ఈ సభయందు వసింపు మనుచు తొడా స్వాదింపగా చూచి రాజభయం పుందిగద్రావి దేనికిది దుష్కార్యం వనంజాలరే.
ఓకే, thank you, బాగా పాడావు. అలాగే నీ తోటి కళాకారులు కూడా మనకు పరిచయం చేసి వాళ్ళ అనుభవాలు కూడా ఓ 10 రూపాయల తెలియపరిస్తే బాగుంటుంది.
ఇది ఇందులో కూడా నీకు ఒక చిన్న విషయాన్ని కూడా తెలియచేయాలి. మేము ఏదో ఇవాళ సరదాగా ఈ పద్యాన్ని పాడాలి, నలుగురికి వినిపించాలని వచ్చాము. దీనికి ఈ పద్య నాటకానికి బాగా రంజింపుగా ఉండేది, దీనికి సరితోడుగా ఉండేది హార్మోని ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. కానీ ఇవాళ అనుకోకుండా ఈ కార్యక్రమం పెట్టడం, ఒరిజినల్గా ఎలా పాడతారు అన్నది కూడా జనాలకి తెలియాలి కాబట్టి హార్మోని అవకాశం లేకుండా ఇవాళ ఉన్న స్థాయిలో వాళ్ళ గొంతులను బట్టి మీకు పద్యనాటకంలోని పద్యాలు వినిపించడం జరుగుతుంది. హార్మోని ఉంటే దాని స్థాయి తగ్గగా
హార్మోనియం ఉంటే మనకు సపోర్ట్ చేస్తుంది.
అది
మనం ఇక్కడనే అనేది అసలు టాలెంట్ అనేది హార్మోనియం బేస్ కాదు కాబట్టి నేననేది మీరు అలాంటి టెక్నాలజీ గురించి ఆలోచించకుండా మీ వాయిస్ వింటే మీ వాయిస్ మనకు హార్మోనియం ముందు ఎందుకు పనికిరాదు నా ఉద్దేశంలో.
అది అదే అది అది
నాకున్న పరిజ్ఞానంతో మీరు అదే మీ వాయిస్ మాకు వినిపిస్తే.
తప్పకుండా. తోటి కళాకారులందరినీ పరిచయం చేసే భాగ్యం నాకు కలిగింది. ముందుగా హనుమంతరావు గారు, మా వనస్థలిపురంలో ఆయన అందరూ కర్ణుడు హనుమంతరావు గారు అంటారు. ఎందుకంటే కర్ణుడు పాత్రలో ఆయన జీవించి కర్ణుడు పద్యాలు చక్కగా పాడి చేశారు. అంతేకాకుండా మేము ఎంతో ప్రతిష్టాత్మకంగా నిలబెడుతున్నటువంటి, నడిపిస్తున్నటువంటి రంగస్థల కళాకారుల సమాఖ్యకు ఒకప్పుడు కార్యదర్శిగా ఉండి ఇవాళ ఈ కళలు ఇంత స్థాయికి ఎదిగి కాలనీలో పౌరాణిక పద్య నాటకాలను సప్తాహం లెవెల్గా తీసుకొచ్చినటువంటి ఘనతలో వారు కూడా భాగస్వాములు. మరి అటువంటి మహా గాయకులు ఇవాళ మన ఛానల్కి వచ్చి ఇంతటి చక్కటి పద్యాన్ని ఆలపిస్తారు.
శ్రోతలందరికీ నమస్కారం.
ఓకే, నమస్తే అండి.
ఈ కార్యక్రమంలో నాకు ఈ అవకాశం లభించినందుకు, మీరు ఇచ్చినందుకు మీరందరికీ ధన్యవాదములు. నా పేరు వల్లూరు హనుమంతరావు, వనస్థలిపురంలో ఉంటాను. నేను నా బాల్యం నుంచి ఈ పౌరాణిక నాటకాల్లోనూ, తర్వాత ఇంకా సాంఘిక నాటకాల్లోనూ అనేక వాటిలో పాల్గొని పెద్ద పెద్ద వాళ్ళైనటువంటి నిష్ణాతులైనటువంటి పీసపాటి నరసింహమూర్తి గారు, ఏవి సుబ్బారావు గారు మొదలైనటువంటి గొప్ప గొప్ప నటులందరితోటి నటించేటువంటి నాకు ఆ నాకు ఇది లభ్యమైంది, ఆ మహాదావకాశం లభించింది. ఇప్పుడు వీరందరూ ఏదో ఆశీర్వదించాలని కోరుతున్నాను. కర్ణ సందేశంలోంచి కర్ణుడి పాత్రలో రెండు పద్యాలు. వసుదేవ కుమార, నా ఎందలి సౌహార్ద్రమును శ్రేయస్కామి అయి తెలిపిన ఈ రహస్యము నా సహజ కవచ కుండలములు ఇంద్రునికిచ్చునాడే సూర్యుని వలన కొంచెమే రింగి తిని నీ వలన సమూలముకు తెలుసు. కానీ సుతుని చేతికి దొరకి సూతకళత్రము పాలు త్రావి ఆ సూతుని అన్నమున్ గుడిచి సూతకులాంగనయందు నందనో వ్రాతముగాంచి నేటికొక రాచకుమారుడనల్చు తెల్పా నా చేతము సమ్మతించునే ఇసి ఎవరే గతి సిగ్గుమాలినల్. ఆ ఆ ఆ కామము చేతగాని భయకంపిత చిత్తము చేతగాని ఈ భూమి సమస్తము ఏలుకొను పూనిక చేతనగాని నేను నా సేమము గోరి చుట్టముల స్నేహితులను విడనాడి నేడు మత్స్వామి సుయోధనున్ విడచి వత్తునే వచ్చిన మెతురే జను. ఆ ఆ ఆ ఆ ఆ ఆ నానేస్తంబును నా బలంబు మరియు నా పెంపులో నమ్మి ఏ భూనాథుండు తిటల్పుర రిపులతో పోరాటమాశించనో ఆ భూనాథుని విడనాడగా తగునే రేపో మాపో చాలుంటిమి నేనానల్ చెప్పెద ఇంత మాత్రమున ఎలా ఇటివాదు అచ్యుతా. ఆ ఆ ఆ ఆ ఆ.
చాలా బాగుందండి. అయితే మీరు ఇప్పుడు ఏదైతే పద్యం పాడారో, అంటే మాకు పద్యం అంటే మాకు దీన్ని ఈ భాషలో ఏమంటారో నాకు తెలియదు కాబట్టి నేను పద్యం అన్నాను. మీరు ఏదైతే ఆలాపించారో ఇది ఏదైనా ఒక కురుక్షేత్రము ఏదో ఒకటి ఉంటుంది కదా, దాంట్లో సంబంధించిన పాట అది అనేది మాకు తెలియదు. అది చాలామంది సో అదే అది మీరు అది మాకు తెలియదు, మీరు బాగా వివరించారు.
చెప్పాను కదా, మొదలే చెప్పాను. కర్ణ
సో ఇలాంటివన్నీ మీ వరకనే సరిపెట్టుకున్నారా? మీ సెకండ్ జనరేషన్ కూడా ఏమైనా మీరు?
అవునండి సార్. ఇప్పుడు నా దగ్గర కొంతమంది నా దగ్గరకు వచ్చారు, నేర్చుకోవడానికి వచ్చారు. వాళ్ళు ఎక్కువ ఇప్పుడు కంప్యూటర్స్ వీళ్ళు పెద్ద పెద్ద కంపెనీలు వచ్చేవాళ్ళు, వాళ్ళిద్దరు నా దగ్గర నేర్చుకున్నారు కూడా. తర్వాత కొంతమంది ఏదో ఇంకా కొంతమంది ఉత్సాహం చూపిస్తున్నారు.
సో ఈ పాతకాలంలో ఇంకా పోషించే వాళ్ళు ఈ జనరేషన్లో కూడా ఉన్నారండి.
అంటే ఇంకొకటి ఏంటంటే పాతకాలంలో కొంచెం రాగాలాపన ఎక్కువగా ఉండేది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రాగాలాపన తగ్గించి అనుకూలంగా ఇప్పుడు దానికి అనుగుణంగా సమన్వయం చేస్తూ ఒక కొత్త పద్ధతుల్ని, అది సినిమా సంగీతంలో కొన్ని కొన్ని బిట్స్ తీసుకొని ఆ బిట్స్ని ఈ పౌరాణిక నాటకాల్లో వీటిలో కొన్ని ఉపయోగించి జనరంజకంగా పాడటం జరుగుతున్నది.
ఓకే.
ఇదే విధంగా నేను కొంత కృషి చేసి దాంట్లో కొంత కొంచెం జనరంజకంగా ఉందనేటువంటి అభిప్రాయానికి వాళ్ళు చెప్పడం బట్టి నేను కూడా అదే దాంట్లో ఫాలో అవుతున్నా.
ఇప్పటిదాకా సీనియర్ నటులు మరి కర్ణుడు పాత్రధారి కర్ణ పాత్ర ద్వారా ఎంతో జనరంజకంగా చేసినటువంటి హనుమంతరావు గారి గురించి విన్నాము. వారి కంఠం ద్వారా చక్కటి పద్యాలు విన్నాము. ఇప్పుడు అలాగే మరో నటుడు కృష్ణ పాత్ర ద్వారా అందరికీ చిరపరిచితులయ్యుండి కృష్ణ పాత్రని జనరంజకంగా చేసి ఎన్నో సంస్థలులో నటించి వారి సొంత సంస్థను స్థాపించి ఆ సంస్థ ద్వారా ఉభయ రాష్ట్రాల్లో కూడా చక్కటి పౌరాణిక పద్య నాటకాలను అందించినటువంటి పంపన వెంకటేశ్వరరావు గారు ఇవాళ మన ముందుకు వచ్చారు. వారు కూడా మరి వారి సంస్థ గురించి అలాగే ఈ పౌరాణిక పద్య నాటకాల గురించి మనతో వారి యొక్క అభిప్రాయాన్ని పంచుకుని చక్కగా పద్యాలు పాడి మన అలరిస్తారు.
రామకృష్ణ రామకృష్ణ కృష్ణ పాత్ర అంటే ఇప్పుడు లేటెస్ట్ పరిణామంలో కృష్ణ అనుకుంటారు కాబట్టి కృష్ణుడి పాత్ర అన్న కృష్ణుడి పాత్ర.
కృష్ణ పాత్ర అంటే శ్రీకృష్ణుడి పాత్ర.
Okay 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 welcome.
మరి మా పౌరాణిక పద్య భాగాల్లో కృష్ణుడు, భీముడు, రాముడు అనేసుకుని షార్ట్కట్లో అనుకోవడం మాకు ఒక అలవాటుగా ఉంది. కానీ మీరు అన్నట్టుగా శ్రీకృష్ణ పాత్ర చక్కగా వేసి జనరంజకంగా మలిచినటువంటి పంపన వెంకటేశ్వరరావు గారు మనతో వారి అభిప్రాయాన్ని పంచు.
అందరికీ ముందుగా నా హృదయపూర్వక ప్రణామాలు. ఈ టీవీ వారికి కూడా ముఖ్యంగా నా ధన్యవాదాలు. మమ్మల్ని అందరినీ ఈ స్టేజీకి తీసుకొచ్చి అందరినీ పరిచయం చేస్తున్నందుకు మీ అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు.
తప్పకుండా.
ముఖ్యంగా మా రామకృష్ణ గారు మనందరినీ ఇక్కడ కూర్చారు, వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు పంపన వెంకటేశ్వరరావు. నేను ఇక్కడ 1988లో శ్రీ సాయి కళాస్రవంతిని ఒకటి స్థాపించడం జరిగింది. దాని నుంచి మేమందరూ ఇక్కడ డ్రామాలు నేర్చుకోవటము, అది మేమంతా ప్రొఫెషనల్గా రిటైర్డ్ ఎంప్లాయీ. నేను హ్యాపీగా మాత్రం ఈ కళను పోషిస్తూ అందరం కలిసి ఈ కళను పోషించుకుంటూ వచ్చాము. ఈ కళ దినదినాభివృద్ధి చెంది మంచి పెద్ద పేరులోకి వచ్చింది. అండ్ నేను శ్రీకృష్ణుడి పాత్రలో రెండు పద్యాలు మీకు వినిపిస్తాను. శ్రీకృష్ణ సత్య నుండి. నా రాక ఆలస్యమనందులకు సత్రాజిత్తికప్పుడే కినుక జనించినట్లుంది. శృంగార రసములలో అలుక కూడా ప్రధానమైనదే కదా. అలుకను చెందుటగూడ అందమే గద అబ్జాక్షులీ తీరునన్ వల్లపుల్ గుల్కగా మౌనమూని మరియున్ కొయ్యారమొలికించుసున్ పలుమారుల్ బ్రతిమాలగా ప్రణయ కోపాలెల్ల బోనాడుచు పలు రీతుల్ మురిపింపజేతురుగద ప్రాణేశులన్ భామినల్. ఆ ఆ ఆ కానిము ఇప్పుడు ఈమెను ప్రసన్నరాలను చేసేదనిగాక. ప్రేయసి ప్రేయసి పలుకవా భామరో నన్ను చూసి ముఖ పంకజము ఆవల త్రిప్పజల్లునే నీ మది కోపమూని నాపై కోపమూనుట తగునే నేనేమిక చేయువాడ సఖీ నీ విటులూరకే శిక్ష వేయుచో వేమరు వేడుచుంటి వీడవే కాపము సత్యరా. రాయబారం నుంచి ఓ పద్యం సార్. బావా ఎక్కడ నుండి రాక ఇటకు ఎల్లరూ సుకులే కదా, యశోభాగులు నీదు అన్నలు భవ్య మనస్కులు నీదు తమ్ములు చక్కగనున్నవారే. భుజశాలి వృకోధరుడు అగ్రజాజ్ఞకున్ దక్కగ నిల్సి శాంతుగతి తాను చరించునే తెలుపుము అర్జునా. హా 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 ఆ ఆ హా ఆ.
చాలా బాగా చేశారండి, ధన్యవాదాలు.
Thank you sir.